Hello friends, welcome to our channel Enlightway Healthy Life. ఈరోజు నేను మరొక హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే Dhaba Style Dahi Kadhi అండి. ఈ కర్రీ దాబా స్టైల్లో హెల్దీగా, టేస్టీగా, చాలా క్విక్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. దీనిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో చపాతీతో కానీ పూరితో కానీ సర్వ్ చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే శనగపిండి, పెరుగు, పల్లీలను కొంచెం వేయించి ఇలా క్రష్ చేసి పెట్టుకోవాలండి. క్యారెట్, ఆనియన్, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని పాన్ హీట్ అయ్యాక రెండు స్పూన్ల ఆలివ్ ఆయిల్ వేసుకోవాలి. తరువాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న అల్లం వెల్లుల్లి ముక్కలు వేసి అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి అందులో కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తరువాత ఉల్లిపాయ, క్యారెట్, పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని కలిపి ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉంచాలి. ఇందులో మీరు కావాలంటే క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చండి. నేను నాకు అవైలబిలిటీ ఉన్న వెజిటేబుల్స్తోనే ఈ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. తర్వాత ఇందులోనే క్రష్ చేసి పెట్టుకున్న పల్లీల పొడిని కూడా వేసి కలిపి మూత పెట్టాలి.
A few moments later.
Vegetables అన్నీ లైట్గా కుక్ అయ్యాక కొద్దిగా పసుపు, తగినంత కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలిపి మూత పెట్టుకోవాలి. ఇలా లిడ్ క్లోజ్ చేసి కుక్ చేసుకోవడం వలన వెజిటేబుల్స్ అన్నీ చాలా బాగా కుక్ అవుతాయి. వాటి కలర్ కూడా అవి లాస్ అవ్వవు. ఆ తర్వాత హాఫ్ కప్ శనగపిండిని వేసుకొని ఉండలు లేకుండా కలుపుతూ ఒక నిమిషం పాటు వేయించాలి. ఇలా వేయించడం వలన పచ్చి వాసన అనేది పోతుంది. ఆ తర్వాత ఒక కప్ గడ్డ పెరుగును తీసుకోవాలి. నేను హోమ్ మేడ్ పెరుగునే వాడతానండి, అప్పుడే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. పెరుగు వేసి వాటర్ పోసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని నాలుగు నుంచి ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే healthy and tasty dhaba style dahi kadhi ready అవుతుంది. ఇప్పుడు చపాతీ ప్రిపేర్ చేసుకునే విధానం చూద్దాం. ముందుగా పిండిని కలుపుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టాలి. తరువాత చపాతీకి కావాల్సినంత పిండి ముద్దను తీసుకొని చిన్నగా వత్తుకొని దాని మీద ఆయిల్ రాసి ఇక్కడ చూపిస్తున్న విధంగా చుట్టి పక్కన పెట్టాలి. పిండిని ఇలా ముద్దలా చుట్టి చేసుకుంటే చపాతీ చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తుంది. ఇలా చేసిన తర్వాత పిండి ముద్దను తీసుకొని పొడిపిండి వేసుకుంటూ రౌండ్గా చపాతీలా ఒత్తుకోవాలి. పెనం బాగా హీట్ అయిన తర్వాతే చపాతీని వేసి మంటను హై ఫ్లేమ్లోనే ఉంచి రెండు వైపులా ఆయిల్ రాస్తూ బాగా కాల్చుకోవాలి. అప్పుడే చపాతీ చాలా మెత్తగా, సాఫ్ట్గా వస్తుంది అండి. ఇప్పుడు ఈ కర్రీని చపాతీతో సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా, హెల్తీగా ఉంటుంది. Thank you friends. మరిన్ని హెల్త్ టిప్స్ కోసం, హెల్తీ కుకింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ subscribe my channel.